భగీరథ ప్రయత్నం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అసలు ఈ భగీరథుడు ఎవరు, ఏం చేశాడు అనేది. గంగను దివి నుండి భూమికి తెచ్చినవాడు ఈ భగీరథుడు. అసలు ఈ గంగను ఎందుకు తెచ్చాడు అనేది మనం తెలుసుకుందాం. సగర చక్రవర్తి అనే రాజు ఉండేవాడు. ఆ సగర చక్రవర్తికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకి అసమంజుడు అనే ఒక కొడుకు ఉండేవాడు. చిన్న భార్యకు అరవై వేల మంది కొడుకులు ఉన్నారు. ఈ సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ అశ్వమేధ యాగాలు సగర చక్రవర్తి తొంభై తొమ్మిది యాగాలు చేసినాడు. ఇంకొక యాగం చేస్తే వంద యాగాలు పూర్తి అవుతాయి. అందుకని సగర చక్రవర్తి అశ్వమేధ యాగానికి అశ్వం వదిలాడు. ఈ అశ్వం భూమిపై వదిలిన తర్వాత అది మేసుకుంటూ మేసుకుంటూ ఎలా పోయిందో వాళ్లకు తెలియదు. అది చివరికి పాతాళ లోకానికి పోతుంది. అసలు ఈ పాతాళ లోకానికి అశ్వం ఎలా పోయింది అనేదే ఇక్కడ. ఈ అశ్వమేధ యాగానికి సగర చక్రవర్తి తొంభై తొమ్మిది యాగాలు పూర్తి చేశాడు. ఇంకొక యాగం చేస్తే వంద యాగాలు పూర్తి అవుతాయి. ఈ వంద యాగాలు పూర్తి అయితే దేవలోకానికి రాజు అవుతాడనేది ఒకటి. అందుకోసం తొంభై తొమ్మిది యాగాలు పూర్తి అయ్యాక దేవలోకానికి రాజు అవుతాడని ఇంద్రుడు ఈ అశ్వమేధాన్ని అశ్వాన్ని పాతాళలోకానికి తీసుకొని పోయి అక్కడ వదులుతాడు. అది ఈ భూమండలమంతా ఎతికినా ఎక్కడా దొరకదు. అప్పుడు వాళ్ళ కుమారులని ఎతకమంటాడు. అసమంజసుడు వెతకగా భూమండలమంతా వెతకగా ఎక్కడా దొరకదు. అప్పుడు ఆ అరవై వేల మంది కుమారులకు ఈ భూమిని తవ్వి కానీ ఎక్కడున్నా కానీ దాన్ని తీసుకొని రావాలని సగర చక్రవర్తి ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు ఈ అరవై వేల మంది కుమారులు భూమిని తవ్వగా అది చివరకు పాతాళ లోకానికి పోయి అక్కడ పాతాళ లోకంలో ఆ అశ్వం కనబడుతుంది. ఆ అశ్వం అక్కడ కనిపించగా కపిల మహర్షి ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. ఈ యాగ ఈ అశ్వమేధముని ఈ అశ్వమేధాన్ని గుర్రాన్ని ఈ కపిల మహర్షి తీసుకొచ్చాడని ఈ అరవై వేల మంది సగర కుమారులు ఆ కపిల మహర్షిని అక్కడ గొడవ చేసి చేయగా అక్కడ ఆ మునికి కోపం వచ్చి ఆ దృష్టితో వాళ్ళని బూడిదగా మారుస్తాడు. ఆ అరవై వేల మంది కుమారులు బూడిద కుప్పలుగా మారిపోతారు.
ఈ సగర చక్రవర్తి కొడుకులు అరవై వేల మంది ఆ కపిలముని కోపానికి బూడిద కుప్పలుగా మిగిలిపోయారు. అప్పుడు సగర చక్రవర్తి ఈ అశ్వాన్ని తీసుకురావడానికి వెళ్ళిన వారు ఎన్ని రోజులైనా తిరిగి రానందున తన మనవడైన అంశుమంతుణ్ణి పంపాడు. మీ తండ్రులు ఎన్ని రోజుల అశ్వాన్ని తీసుకురావడానికి పోయి వాళ్ళు తిరిగి రాలేదు, నీవు పోయి తీసుకొని రమ్ము అని అంశుమంతుణ్ణి మనవణ్ణి సగర చక్రవర్తి పంపాడు. అప్పుడు అంశుమంతుడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోగా పాతాళ లోకానికి పోగా అక్కడ అశ్వము ఆ కపిలముని ఉన్నారు. అక్కడ వాళ్ళ తండ్రులు బూడిద కుప్పలుగా పడి ఉన్న ఆ కుప్పలను చూశాడు. అప్పుడు ఆ కపిలమునిని అడగగా, వీళ్ళు నా శాపానికి గురి అయి బూడిద కుప్పలుగా మారినారని చెప్పగా, అప్పుడు అంశుమంతుడు వాళ్ళకు విముక్తి కలిగించడానికి పన్నీరు చల్లుచుండగా ఈ పన్నీరుకి వీళ్ళకు విముక్తి కలగదు, గంగా వీళ్ళకి తగిలితే అప్పుడు విముక్తి కలుగుతుంది అని చెప్పగా, అప్పుడు అంశుమంతుడు అక్కడి నుంచి వెనక్కి వచ్చి కఠోర తపస్సు చేసిన ఆయనకు సాధ్యం కాలేదు. తర్వాత అంశుమంతుని కొడుకు దిలీపుడు రాజు అయ్యాడు. ఆయన కూడా ప్రయత్నించగా కాలేదు ఆ గంగను భూమికి తేవడానికి. ఆ దిలీపుని కొడుకు భగీరథుడు. ఈ భగీరథుడు చిన్నతనమునే రాజ్యాన్ని కట్టుకొని రాజు అయి వాళ్ళమ్మ చెప్పగా, మీ పూర్వీకులు మీ తాతలు ఇలా అరవై వేల మంది బూడిద కుప్పలుగా మారినారు అని చెప్పగా, అప్పుడు భగీరథుడు నేను తపస్సు చేయడానికి పోతాను అని గంగను ఆకాశము నుంచి భూమికి తీసుకువస్తానని వాళ్ళ అమ్మకు చెప్పి పోయాడు తపస్సు చేయడానికి. అప్పుడు బ్రహ్మను గురించి కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై, భగీరథ ఏమి నీ కోరిక అనగా, గంగను భూమికి తీసుకుపోవాలి అని బ్రహ్మతో చెప్పగా, అప్పుడు బ్రహ్మ గంగ భూమికి వస్తుంది కానీ గంగ డైరెక్ట్ ఆకాశం నుంచి భూమికి పడగా భూమి తట్టుకోలేదు, చీలికలు చీలికలైపోతుంది, గుంతలు గుంతలుగా మారిపోతుంది. కాబట్టి నీవు శివుని గురించి తపస్సు చేయి, శివుని మెప్పించు, ఆ గంగను శివుని జటాజుటల మందు బంధించి అక్కడి నుంచి భూలోకానికి వదులుతాడు అని బ్రహ్మ చెప్పగా, అప్పుడు భగీరథుడు శివుని గురించి కఠోర తపస్సు కొన్ని వేల సంవత్సరములు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, భగీరథ, ఏమి నీ కోరిక చెప్పమనగా, మా పూర్వీకులు ఇలా అశ్వాన్ని తీసుకురావడానికి పోయి కపిల మహర్షి దగ్గర బూడిదలుగా బూడిద కుప్పలుగా మారినారు, వాళ్ళ కోసం గంగ కావాలి అని అడగగా, అప్పుడు శివుడు సరే అని ఒప్పుకున్నాక ఆకాశము నుంచి గంగ శివుని జటాజుటాలానికి వచ్చి అక్కడ నుంచి భూలోకానికి భగీరథుని వెంట సాగింది. అప్పుడు ఆ గంగాదేవి భూలోకం వస్తుండగా జాహ్ను మహర్షి ఆశ్రమం ఒకటి ఉంది. ఆ జాహ్ను మహర్షి ఆశ్రమాన్ని మింగేసింది గంగాదేవి, అనగా కొట్టుకుపోయింది. అప్పుడు జాహ్ను మునికి కోపం వచ్చి ఆ గంగను మొత్తం తాగేస్తాడు. అప్పుడు భగీరథుడు వెనక్కి తిరిగి చూడగా గంగ అంతా జాహ్నుముని తాగేస్తుంటాడు. అప్పుడు మళ్ళీ ఈ భగీరథుడు జాహ్నుమునిని అడుక్కొని ఆ గంగను మళ్ళీ జాహ్నుముని తాగిన గంగనల్లా చెవిలో నుంచి విడిచిపెడతాడు. అలా వచ్చిన గంగ, ఆ గంగకు జాహ్ని ముని విడిచినందున జాహ్నవి అని కూడా అంటారు గంగను. ఆ దివి నుండి భూమికి వస్తున్న గంగ ఆ జాహ్ని చెవిలో నుంచి వచ్చి చివరకు పాతాళ లోకానికి పోయి వాళ్ళ పూర్వీకులని బూడిద కుప్పలకు తాకగా వాళ్లకు అప్పుడు విముక్తి కలిగింది. ఇదే భగీరథుని ప్రయత్నం. ఈ భగీరథుడు తపస్సు చేసినందునే ఆ ఆకాశంలో ఉన్న గంగ భూమికి వచ్చింది. అప్పుడు వాళ్ళ పూర్వీకులకు విముక్తి కలిగింది. దీనినే భగీరథ ప్రయత్నం అంటారు. ఆ రోజు ఆ భగీరథుడు ఆ గంగను తేకపోతే మనకు ఈరోజు గంగాదేవి లేదు. ఓం నమో నారాయణాయ.